నీ అందం నా సొంతం కావాలి అని వేధించిన ఒక కామాంధుడికి సరే వారం తర్వాత వచ్చి నా అందాన్ని ఆస్వాదించు అని చెప్పిన అందమైన స్త్రీ. ఒక వారం తర్వాత ఏం జరిగిందో తెలుసా? శివాలయంలో అర్చకత్వం చేసే శాస్త్రి గారికి ఒకే ఒక్క కూతురు, పేరు సంధ్య. అయితే అదే ఊర్లో ఉన్న ఒక సంస్థానాధీశుడి కొడుకు తన కంటపడిన ప్రతి అందమైన స్త్రీని అనుభవించాలనే దురుద్దేశంతో ఉండేవాడు. అయితే వీడి కన్ను ఒకరోజు శివాలయ పూజారైన శాస్త్రి గారి కూతురు పైన పడింది. శాస్త్రి గారి కూతురు సంధ్య ఒంటరిగా ఉన్న సమయంలో ఆమెను సమీపించి తనను పెళ్లి చేసుకుంటే ఈ సంస్థానానికే రాణిని చేస్తానని రకరకాలుగా మభ్యపెట్టేవాడు. అయితే ఒకరోజు శాస్త్రి గారు చనిపోవడంతో ఇదే అదునుగా భావించి, నీ అందం నన్ను మత్తెక్కిస్తోంది, నీ సౌందర్యాన్ని నా సొంతం చేసుకోవాలని ఉంది, నువ్వు కోరుకుంటే నా సంస్థానం మొత్తాన్ని నీ కాళ్ళ దగ్గర పెడతాను, నీ అందం నా సొంతం కావాలి అంటూ ప్రతిరోజు వేధించేవాడు. వీడి వేధింపులు తట్టుకోలేని ఆ పూజారి గారి కూతురు సంధ్య ఆ కామాంధుడితో ఇలా అంది, నువ్వు ప్రతిరోజు నా ఇంటికి వచ్చి ఇలా అల్లరి చెయ్యొద్దు, నాకు వారం రోజులు సమయం ఇవ్వు, వచ్చే పౌర్ణమికి నా ఇంటికి రా, నువ్వు అడిగింది నీ సొంతమవుతుంది అని చెప్పి వాడిని పంపించి వేసింది. ఆ మాట వినగానే వాడు చాలా సంతోషించి వారం రోజుల్లో తిరిగి వస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. తన స్నేహితురాలతో బేది మందు తెమ్మని చెప్పి ఆ మందుని తినడం మొదలుపెట్టింది. ఆ మందు తిన్న వారం రోజుల పాటు ఆమెకు విరోచనాలు వాంతులు అయ్యాయి. తన శరీరం నుంచి వచ్చిన వాంతులను విరోచనాలను ఆమె భద్రంగా ఒక కుండలో దాచిపెట్టింది. ఆవిడ తిన్న ఆ మందు ఫలితంగా ఎంతో అందగత్తెగా భావించబడిన ఆమె శరీరం పూర్తిగా క్షీణించి అస్థిపంజరంలా తయారైంది. బంగారు ఛాయిలో కనిపించే తన చర్మం నల్లగా మాడిపోయింది. అందమైన ఆమె కళ్ళు గుంటలు పడ్డాయి. ఇంత భయంకరమైన రూపంలో ఉన్న ఆమె ఆ కామాంధుడి రాక కోసం ఎదురు చూస్తూ ఉంది. ఆ కామాంధుడు అందంగా అలంకరించుకుని వచ్చి ఆ అందమైన అందాల రాశి సంధ్య ఎక్కడ ఉంది అని చూడ్డానికే భయంకరంగా ఉన్న ఈ యువతనే ప్రశ్నించాడు. అంతకుముందు తాను చూసిన అందగత్తె ఈమెనని గుర్తించలేకపోయాడు. నేనే నువ్వు చూసిన అందమైన స్త్రీని అని ఎన్నిసార్లు చెప్పినా చూడ్డానికే భయంకరంగా ఉన్న ఆ స్త్రీని చూసి గుర్తించలేకపోయాడు. చివరికి ఆమె ఆ కామాంధుడితో ఇలా చెప్పింది, నేను నా దేహంలోని ఆ సౌందర్యాన్ని అంతటినీ నా నుండి వేరు చేసి అక్కడ ఒక కుండలో పెట్టి ఉంచానని, కావాలంటే ఆ సౌందర్య రసాలను నువ్వు ఆస్వాదించవచ్చని వాడితో చెప్తుంది. కామంతో కళ్ళు మూసుకుపోయిన యువకుడు ఏవి ఆ సౌందర్య రసాలు చూపించు అని అడగ్గా ఆమె అతనికి తన విరోచనాలతోనూ వాంతులతోనూ నిండి ఉన్న ఆ కుండలను చూపించింది. భయంకరమైన కంపు దుర్గంధం వస్తున్న సౌందర్య రసాలను చూసి వాటి వాసన పీల్చగానే ఆ యువకుడు అక్కడే మూర్ఛపోయి పడిపోయాడు. కొద్దిసేపటికి తేరుకొని ఎదురుగా అస్థిపంజరంలా మారిపోయిన ఆ స్త్రీని సమీపించి, ఇన్ని రోజులు సౌందర్యం అంటే ఏదో అనుకున్నాను, ఇన్ని రోజులు నీ అందానికి కారణమైన సౌందర్యాన్ని నీ నుంచి వేరు చేసి ఈ కుండలో చూపించి నా కళ్ళు తెరిపించావమ్మా. ఇటువంటి సౌందర్యం కోసమా ఎన్నాళ్ళు నేను పరితపించింది? ఇక నుంచి ప్రతి స్త్రీని మాతృ సమానురాలుగానే చూస్తానని ఆ స్త్రీ పాదాల సాక్షిగా ప్రమాణం చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇప్పటికీ సమాజంలో ఇటువంటి కామాంధులు ఎంతో మంది ఉన్నారు. వావి వరుసలు చిన్న పెద్ద లేకుండా ప్రవర్తించే వారికి ఇటువంటి సౌందర్య రసాలు తాగిస్తే బుద్ధి వస్తుందనుకుంటాను. మీరేమంటారు? కామెంట్లో తెలియజేయండి.